అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ మాటకు స్వాగతం. అందరికీ సుబ్రహ్మణ్య షష్ఠి శుభాకాంక్షలండి. వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులు మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు సుబ్రహ్మణ్య షష్ఠి పూజ చేసుకున్నానండి. ఉదయమే పూజ చేసుకున్నాను. ఆ వీడియోనే ఇప్పుడు మీకు పెడుతూ ఉన్నాను అనమాట అండి. తెల్లవారుజామునే తులసమ్మ దగ్గర, కృష్ణయ్య దగ్గర దీపారాధన చేసుకున్నానండి. నేను పూజ చేసుకున్న తర్వాత పిన్ని గారు కూడా వచ్చారు. నేను కూడా చేసుకుంటానమ్మా అంటే నాకు చాలా సంతోషంగా అనిపించిందండి. అంటే మన ఇంట్లో పూజ చేసుకోవాలి అని ఎవరన్నా తలంచినా చాలా ఆనందించే విషయంగా నాకు అనిపిస్తుంది అనమాట అండి. సరే పిన్ని గారు మీరు కూడా చేసుకోండి అని పూజ సామాగ్రి ఎట్లానో అక్కడే ఉన్నదండి, ఆవిడ్ని కూడా పూజ చేసుకోమన్నాను అనమాట. ఏదన్నా విశేషమైన పండుగ రోజున మనకు ఆనందం కలిగించే ఏ విషయం జరిగినా అది పరమానందంగా అనిపిస్తుంది. అందుకనే ప్రత్యేకించి మీతోటి ఈ విషయాన్ని షేర్ చేసుకుంటున్నాను అనమాట అండి.
లేదా మీరు చాలా సువాసన వస్తుంది.
సంపంగి పువ్వు పూసిందండి, చూడలేదు.
ఆయ్, చాలా సువాసన వస్తుంది.
నిజమేనండి. ఓయ్. అదిగోండి కోడిగుడ్డు సంపంగి అంటారండి అది.
పువ్వు సెంపంగి, అదే సెంపింగ్ మోడల్.
ప్రసాదం తీసుకున్నారా? వెళ్ళండి వెళ్ళండి, గేట్ తీసేయండి. ఇక ఇక్కడ పూజ అంతా చేసుకుని లోన అభిషేకం చేసుకోవటానికి వెళ్దాం. హాయ్ బాబు, good morning.
Hi hi, good morning. Subbarayudu Shashti శుభాకాంక్షలు.
సుబ్బారాయుడు షష్ఠి శుభాకాంక్షలు. ఓకే, మీకు కూడా అండి. సుబ్బారాయుడు షష్ఠి అంటే ఏమనుకుంటున్నారండి? సుబ్రహ్మణ్య షష్ఠి అన్నమాట. ఇగో ఎక్కడ జరుగుతుంది చూసారా అండి?
మంచు పడుతుంది ఇవాళ బాగా ఎక్కువ. ఈ సీజన్లో ఇదే పెద్ద మంచు. చక్కటి కాఫీ తాగితే
అందుకనే బాబు స్వామికి పాలు అభిషేకం, నీకేమో కాఫీ అభిషేకం. కాఫీ ఇచ్చాను, బాగుందా? మంచు చూడండి వేళ ఎలా పడుతుందో.
చాలా చాలా బాగుంది.
ఉదయం లేదబ్బా మంచు, ఇప్పుడే వచ్చింది.
ఇప్పుడు పెరుగుతుంది అంటే ఇవాళ ఎండ చాలా తీవ్రంగా ఉంటుంది.
అవునా? చూడండి ఎలా తయారయ్యాడు.
బయట ఎలా ఉందో మంచు, చాలా భయంకరంగా ఉంది మంచు. అసలు దారి కనిపించినంత మంచు.
అవునా?
ఓకే.
ఎవరో సుబ్బారాయుడు గుడికి వెళ్ళి వచ్చేస్తాం.
గుడికెళ్ళొచ్చేస్తున్నారు అప్పుడే. ఈరోజు మన పెరట్లో పూసిన రకరకాల పువ్వులన్నీ కూడా కోసుకుని ఆ పువ్వులతోనే పూజ చేసుకుంటున్నానండి. ముఖ్యంగా పారిజాత పువ్వులు అయితే చాలా ఉన్నాయన్నమాట. పిన్ని గారు నేను ఇద్దరం కలిపి ఏరి ప్లేట్ నిండా ఏరి పెట్టుకున్నాం అనమాట అండి. ఈరోజు సుబ్రహ్మణ్య షష్ఠి పూజ ఇంట్లో చేసుకుంటున్నానండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహాలు ఉన్నాయండి నా దగ్గర. అభిషేకం చేసుకోవటానికి అన్నీ సిద్ధం చేసుకున్నాను అనమాట. అంటే పాలతో అభిషేకం చేసుకోవటానికి, జలాభిషేకం చేసుకోవటానికి సిద్ధం చేసుకుని ముందుగా పువ్వులన్నీ కూడా ఫస్ట్ అలంకారం చేసేసుకున్నానండి. ఎందుకంటే మళ్ళీ దిగువనంతా పూజ చేసుకుంటే పైన అలంకారం వీలవదనమాట. అందుకని ఎప్పుడు కూడా పైనుంచి అలంకారం చేసుకుని వచ్చేసేస్తాను అనమాట. తర్వాత దిగువకి కూర్చుని ఇప్పుడు తాపీగా పూజ చేసుకుంటానండి. ముందుగా అభిషేకానికి సిద్ధం చేసుకున్నాను కదండి. అంటే ఈ అభిషేకం పీట కూడా నేను టిటిహెచ్ సునీత గారి దగ్గర తీసుకున్నానండి. దాని మీదే శివయ్యని కూడా పెట్టుకున్నా. శివలింగమును సర్పం కూడా ఉంటుంది కాబట్టి అలా శివలింగాన్ని పెట్టుకుని తర్వాత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వల్లి దేవసేన సమేతంగా ఉన్న విగ్రహాలు నా దగ్గర ఉంటాయన్నమాట అండి. అవి పెట్టుకుని ముందు జలంతో అభిషేకం చేసుకుంటున్నాను. ఆ తర్వాత పాలతో అభిషేకం చేసుకున్నాను. ఆ తర్వాత మళ్ళీ జలంతో అభిషేకం చేసిన తర్వాత మనం శుభ్రం చేసుకుని అప్పుడు అలంకారం చేయాలన్నమాట అండి. అంటే సాధారణంగా అభిషేకం చేసుకునే వాళ్ళందరికీ తెలుస్తుందిలేండి. ఇప్పుడు అందరూ కూడా చిన్న శివలింగం కానీ ఏదన్నా పెట్టుకుని అభిషేకం చేసుకుంటున్నారు కదా. నేను చేసుకునే విధానం అయితే ఇదేనండి. ముందు జలంతో, తర్వాత పాలు, ఇంకేమన్నా మనం వివిధ ద్రవ్యాలతో చేసుకోదలుచుకుంటే ఆ ద్రవ్యాలన్నిటితో చేసుకున్న తర్వాత మళ్ళీ ఆఖరికి జలంతో కూడా అభిషేకం చేసిన తర్వాత అప్పుడు మిగతా అలంకారం అంతా అప్పుడు అనమాట అండి.
పొందడానికి పెరుగు మరియు వెన్న ఉపయోగించండి. ఇదొక్కటే చాలు.
యాడ్స్ వస్తున్నాయని టీవీ కట్టేసి నేనే సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రం చదువుకుంటూ స్వామికి అభిషేకం చేసుకున్నానండి. హే స్వామినాథ కరుణాకర దీనబంధో శ్రీ పార్వతీశముఖ పంకజ పద్మబంధో శ్రీ సాదిదేవగణ పూజిత పాద పద్మ వల్లీ సనాద మమ దేహి కరావలంబం. దేవాదిదేవసుత దేవగణాధినాథ దేవేంద్ర వంద్య మృదు పంకజ మంజుపాద దేవర్షి నారద మునీంద్ర సుగీత కీర్తే వల్లి సనాథ మమ దేహి కరావలంబం. అభిషేకాల అనంతరం స్వామివారిని అమ్మవార్లను ఈ పీఠం మీద పెట్టుకోవటానికి నెమలి పీఠం పెట్టుకున్నానండి. స్వామివారి వాహనం నెమలి అంటారు కదా, అందుకనే ఈ పీట కొద్దిగా చిన్నగా అయినా ఈ ప్లేటునే పెట్టి ఇందులో ఇలా ప్రతిష్ఠించుకుని ముందుగా అలంకారం చేసి, అంటే బొట్లు అవి తీర్చిదిద్ది తర్వాత పువ్వులతో పూజ చేసుకున్నానండి. సాధారణంగా మా భీమవరంలో కూడా సుబ్బారాయుడు గుడి చాలా ఫేమస్ అనమాట అండి. చాలా బాగా జరుగుద్ది. అక్కడికి కూడా నేను పేర్లు అవి పంపించి పూజ చేయిద్దామని అనుకున్నాను. ఎందుకంటే పటు కేవ్స్లో పూజ జరిగిందండి. నేను దాని గురించి వీడియో పెడతాను మళ్ళీను. చాలా బాగా జరిగిందండి. హుషారేణు దంపతులు ఇద్దరు మనందరి తరపున, మన సబ్స్క్రైబర్స్ అందరి తరపున అక్కడ చాలా బాగా పెద్ద ఎత్తున పూజ చేయించారండి. వీడియో కూడా పంపిస్తానన్నారు. అది వచ్చిన తర్వాత మీకు చూపిస్తాను, వీడియో పెడతాను. మాకు భీమవరంలో కూడా నేను పూజ చేయిస్తాను. ఈ సంవత్సరం దేవాలయ పునరుద్ధరణ పనులు జరుగుతున్నాయంటండి. అందువల్ల తీర్థం కానీ స్వామివారి దర్శనాలు కానీ ఇవన్నీ నిలిపివేశారనమాట. స్వామికి తగుమాత్రంగా పూజ అది చేశారంటండి. కానీ మన ఇంట్లోనే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, వల్లి దేవసేన తల్లి కొలువై ఉన్నారు కదండి. మన పెరట్లో పూసిన పారిజాతం పువ్వులన్నీ కూడా సేకరించి రకరకాల పువ్వులతో స్వామిని అమ్మవార్లను పూజ చేస్తూ మిమ్మల్ని అందరినీ మనసులో తలుచుకున్నానండి. ఆ స్వామి దయ మనందరి మీద ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకున్నానండి. ఓం గుహాయ నమః, ఓం షణ్ముఖాయ నమః, ఓం ఫాలనేత్రాయ నమః, ఓం ప్రభవే నమః, ఓం పింగళాయ నమః, ఓం కృత్తికాసూనవే నమః, ఓం శిఖివాహనాయ నమః, ఓం దిషడ్భుజాయ నమః, ఓం ద్విషణ్నేత్రాయ నమః, ఓం శక్తిధరాయ నమః, ఓం ఫిసితాసప్రభంజనాయ నమః, ఓం తారకాసురసంహార్త్రే నమః, ఓం రక్షోబలవిమర్దనాయ నమః, ఓం మత్తాయ నమః, ఓం ప్రమత్తాయ నమః, ఓం ఉన్మత్తాయ నమః, ఓం అనీశ్వరాయ నమః, ఓం అమృతాయ నమః, ఓం ప్రాణాయ నమః, ఓం ప్రాణాయామపరాయణాయ నమః, ఓం విరుద్ధహంత్రే నమః, ఓం వీరఘ్నాయ నమః, ఓం రక్తాస్యాయ నమః, ఓం శ్యామకంధరాయ నమః, ఓం సుబ్రహ్మణ్యాయ నమః, ఓం ప్రీతాయ నమః, ఓం బ్రహ్మణ్యాయ నమః, ఓం బ్రహ్మణప్రియాయ నమః, ఓం వేదవేద్యాయ నమః, ఓం అక్షయఫలదాయ నమః, ఓం వల్లీదేవసేనా సమేత శ్రీ సుబ్రహ్మణ్య స్వామినే నమః. ఇది శ్రీ సుబ్రహ్మణ్య అష్టోత్తర శతనామావళి సంపూర్ణం. చేతి నిండా పుష్పాలతోటి స్వామిని పూజ చేసుకుంటే చాలా ఆనందంగా అనిపించిందండి. అలానే మన పెరట్లో పూసిన సంపంగి పువ్వు, గులాబీలు, తెల్లని పుష్పాలు, పారిజాతాలు అన్నీ కూడా స్వామికి అలంకరించి పెడితే చాలా చాలా నిండుగా అందంగా ఉన్నదనమాట అండి.
శ్రీ వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః ఇతి పునః పూజాంచ కరిష్యే. ఛత్రం ఆచ్ఛాదయామి, చామరం వీచయామి, నృత్యం దర్శయామి, గీతం శ్రావ్యయామి, ఆందోళికామారోహయామి, అశ్వానారోహయామి, గజానారోహయామి, సమస్త రాజోపచార శక్త్యోపచార భక్త్యోపచార పూజాం సమర్పయామి. ఈ సంవత్సరం సుబ్రహ్మణ్య షష్ఠి చాలా ఆనందంగా మనస్ఫూర్తిగా పూజ చేసుకున్నానండి. ప్రతి సంవత్సరం ఇలా ఆనందంగా నీ పూజలు చేసుకునే అవకాశాన్ని కల్పించు నాయనా అని మనస్ఫూర్తిగా భగవంతుడిని వేడుకుని ఒకసారి పూజ అంతా చూసుకుంటే భలే ఆనందంగా అనిపించిందండి. స్వామికి మనస్ఫూర్తిగా దండం పెట్టుకుని యువతలకు వచ్చాను. నాకు ఎవరు కనిపిస్తే వాళ్ళకి ప్రసాదం చేతిలో పెడతాను అనమాట అండి.
రమణమ్మ, మన పెరట్లో అరటికాయలు వేసింది, ఇదిగో పళ్ళు,
ఉదయమే రవణమ్మ వచ్చిందనమాట.
ఇగో తేగలు కూడా తీసుకెళ్ళు.
సరే, రవణమ్మకి పండిచ్చి ఇక్కడ తేగలు అవి కూడా ఉన్నాయన్నమాట అండి.
సరేమ్మా, వెళ్ళరా.
అవన్నీ రవణమ్మకి ఇచ్చాను. గేటు ఇలా తీసి వెళ్ళింది కదండి, ఎవరొచ్చారో చూడండి. నిన్న కూడా మన వాళ్ళు ఎవరో అడుగుతున్నారు, సూపర్వైజర్ గారు కనపడట్లేదు ఏంటండి అని చెప్పి. నిజమేనండి, ఈ మధ్య రావట్లేదు ఈ గోవు. గుర్తుపట్టారా? మనం ఇల్లు కట్టేటప్పుడు దగ్గరుండి కట్టించింది కదా సూపర్వైజర్ గోవు. ఏంటో పాపం బక్క చిక్కిపోయి ఉన్నదండి, ఈ మధ్య రావట్లేదు. మనసులో అనుకుంటే ఆ గోవులకి తెలుస్తుంది అనుకుంటండి. మన వాళ్ళ కామెంట్ చూసి అనుకున్నాను, నిజమే ఏంటి సూపర్వైజర్ గోవు రావట్లేదేంటి అని అనుకున్నాను. ఇగోండి వచ్చింది. దాన్ని చూడంగానే చాలా ఆనందం కలిగిందండి నాకు.
సూపర్వైజర్ గారికి చపాతీలు ఇష్టం. ఆం పట్టు ఒకే ట్రిప్పులో పట్టేశావు నువ్వు, నెమ్మదిగా తినొచ్చు కదా. నువ్వు ఇల్లు కట్టించావు, నీ బాధ్యత అయిపోయిందా? రావాలి కదా, వచ్చి చూస్తూ ఉండాలి కదా. రేపటి నుంచి రామ్మా, రోజు రా, రోజు రా రేపటి నుంచి, సరేనా? ఏంటి అలా బెక్క చిక్కిపోయావు?
ఇక కొద్దిసేపు ఆ గోవుతో కబుర్లాడి పంపించాను. నాకు వీడియో టైం అయిపోతుందమ్మా, నువ్వు వెళ్ళి రానని చెప్పి గోవుని పంపించి మళ్ళీ నా పనిలో నేను పడ్డాను అనమాట అండి. అభిషేకం చేసిన పాలు ఉంటాయి కదండి, ఆ పాలను ఏం చేస్తారు అని మొన్న కామెంట్స్లో కూడా అడిగారు. పాలు నీళ్లు అన్నీ కలిపేస్తాం కాబట్టి ఆ పాలని మొక్కల్లో వేసేస్తూ ఉంటాను అనమాట అండి. బయట పెట్టిన ఏ పిల్లులు అటువంటివి కూడా తాగవు, ఎందుకంటే అవి పలచగా అయిపోయినాయి కదా, తాగవు. ఒకటి రెండు సార్లు అలా కూడా పెట్టి చూశాను, తాగట్లేదు అనమాట. అలాంటప్పుడు ఏం చేస్తానంటే మొక్కల్లో వేసేస్తానండి. ఏంటన్నా ఫోటోలు దిగుతారా? స్కూల్లో ఫంక్షనా? ఏంటది? ఓహో, 10th class వాళ్ళకి ఫంక్షన్ జరుగుతుంది. ఫొటోస్ అదే కండి, వెళ్ళండి. గార్డెన్లో దిగుతారా? వెళ్ళండి.
మన సాకేతి సౌమితిలాగా ఉన్నారండి పిల్లలు. చూడండి, ఫోటోలు దిగుతారట.
మన ఇంటి రోడ్డు మీద ఉన్న స్కూల్ పిల్లలు అన్నమాట అండి. ఫోటోలు దిగుదామని అని వచ్చారు. వీళ్ళందరూ కూడా చిన్న చిన్న సుబ్రహ్మణ్యేశ్వర స్వాముల్లానే కనిపిస్తున్నారండి నాకు. ఎప్పుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి బాలసుబ్రహ్మణ్యంగానే ఉంటాడంటండి ఆయన. అందుకనే బాలసుబ్రహ్మణ్యం అని అంటారు. సుబ్రహ్మణ్యేశ్వరుడు అంటే కుమారస్వామి, అంటే కుమారుడు అనమాట. ఇంతమంది బాలసుబ్రహ్మణ్యాలు వచ్చేసరికి నాకు భలే సంతోషంగా అనిపించిందండి. ఇక అభిషేకం పాలన అన్నిటిని ఆ మొక్కలకి వాటికి వేస్తూ ఉన్నా వాళ్ళేమో ఫోటోలు అవి దిగుతూ ఉన్నారు. నేను గబగబా వీడియో చేసి మీకు అందించాలనే ఉద్దేశంతో ఇక లోపలికి వచ్చాను. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దయతో మనందరం సుఖంగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. బటూ కేవ్స్లో సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి చేసిన పూజ వీడియో వాళ్ళు పంపిస్తామన్నారు. పంపగానే నేను వీడియోగా మీ అందరికీ అందచేస్తానండి. ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.